హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో అమ్మాజీ ఉండాలి. ఏంటి కోడిగుడ్లు పులుసా అమ్మాజీ గారు అనుకుంటున్నారా? కాదండోయ్, అలా అనుకుంటే పొరపాటే. ఇది వచ్చేసి చామదుంపల పులుసు అన్నమాట అండి. ఈరోజు ఒక సబ్స్క్రైబరు నన్ను లైవ్లో అడిగారు, అమ్మ చామదుంపలు అంటే ఏంటి అని చెప్పేసి. వాళ్ళ ఏరియాలో పెద్దగా తెలియదంటండి చామదుంపలు. మన ఏరియాలో వాళ్ళకి అందరికీ సుపరిచితమే కదా ఇది. మీకు ఎంతమందికి తెలుసు అనేది కూడా నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవిగోండి, ఇవే చామదుంపలు అంటే. ఈ చామదుంపలకి కొంచెం మట్టి ఉంటుందండి. మనం శుభ్రంగా కడిగేసుకుని కుక్కర్లో వేసుకుని 2 విజిల్స్ పెట్టేసుకున్నామంటే చక్కగా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. తర్వాత ఈ పొట్టు తీసేసుకుని మనం పులుసు చేసుకోవాలి. ఆ పులుసు చేసే విధానం నేను ఇప్పుడు మీకు చూపిస్తాను, చూసేయండి. ముందు చేపదుంపలు అయితే కుక్కర్లో వేసేసుకున్నాను, స్టవ్ వెలిగించేస్తున్నాను. తర్వాత ఇదిగోండి 3 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని ఉల్లిపాయ పేస్ట్ చేసుకోవాలన్నమాట అండి. పులుసుకి మనకి పేస్ట్ చేసుకుంటేనే పులుసు చిక్కగా బాగా వస్తుంది. ఇదిగోండి ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు కావాలి ఈ పులుసుకి. ముందుగా నానబెట్టేసుకుని ఉంటే మనకి పులుసు బాగా వస్తుంది అన్నమాట. అదిగోండి 6 అంటే 6 పచ్చిమిరపకాయలు చీలికలు చేసుకున్నాను. ఒకే ఒక చిన్న టమాటా కోసుకున్నాను, కొంచెం కొత్తిమీర, ఆనియన్ పేస్ట్. ఇంతే అండి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇంకా ఉప్పు, కారం, ఆయిల్ అండ్ వేసుకుంటే మనం కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ముందుగా ఆయిల్ పెట్టేసుకున్నాను 4 స్పూన్లు. తర్వాత ఈ పచ్చిమిరపకాయ చీలికలు అయితే వేసేసుకున్నాను అనమాట.
ఆనియన్ పేస్ట్
నెక్స్ట్ మనం ఇందులో ఆనియన్ పేస్ట్ వేసేసుకుని ఎర్రగా వేయించుకోవాలి. పేస్ట్ ఎంత బాగా వేగితే పులుసు అంత టేస్టీగా, అంత చిక్కగా, అంత బాగా వస్తుంది అన్నమాట అండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది ఈ పులుసు.
కొంచెం వేగిన తర్వాత టమాటాలను అయితే యాడ్ చేసుకోవాలి.
చేపల పులుసు తినలేకపోతున్నాము అన్న వాళ్ళకి ఆల్టర్నేట్గా ఈ పులుసు చేసుకుని తింటే కూడా ఇంచుమించు అదే టేస్ట్లో ఉంటుంది అనమాట. మసాలా బాగా వేగిన తర్వాత టమాటా ముక్కలను అయితే యాడ్ చేశాను. అది కూడా ఒక స్పూన్ గరం మసాలా పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఆల్ మసాలా పేస్ట్ అండి. అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగం, ధనియాలు, జీలకర్ర, గసగసాలు అన్నీ కలిపి చేసిన ఆల్ మసాలా పేస్ట్ ఇంట్లో చేసుకున్నది అనమాట అండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు వర్షాలు పడుతున్నాయి కదండి ఇప్పుడు, ముద్ద ముద్దగా అయిపోయింది ఏమనుకోకండి. తర్వాత మీ రుచికి సరిపడినంత కారం. నేనైతే చిన్న స్పూన్తో 3 స్పూన్లు వేసుకుంటున్నాను. పులుసు కదండి, కొంచెం కారం ఎక్కువే పడుతుంది. ఈ కారం ఉప్పు అన్నీ కూడా బాగా ఒకసారి వేగిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న చేమదుంపలను అయితే ఇప్పుడు యాడ్ చేసుకుంటాం అనమాట అండి. కొంచెం కొత్తిమీర ఇప్పుడు కూడా వేసుకుంటాను, కొంచెం కొత్తిమీర లాస్ట్లో ఫైనల్లీ వేసుకుంటాను అనమాట. కొంచెం కొత్తిమీరని అయితే యాడ్ చేసేసాను. అదిగోండి ఈసారి దుంపల్ని యాడ్ చేసుకోవాలి. ఈ దుంపల్ని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలండి. ఏంటి ఈ మసాలా ఉప్పు కారాలన్నీ దుంపలకి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలన్నమాట అండి. అదిగోండి దుంపల్ని అయితే బాగా కలిపేసుకుంటున్నాను. నెక్స్ట్ మనం ఇంకా ఆల్రెడీ పులుసు తీసుకుని మనం పక్కన పెట్టుకున్నాను కదండి చింతపండు పులుసు, పులుసుని యాడ్ చేసేసుకోవడమే. అదిగోండి ఒక అర లీటరు చింతపండు పులుసు అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా కావాలి మాకు, ఇంకా క్వాంటిటీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం నీళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చు మీరు.
కొంచెం వాటర్ కూడా యాడ్ చేశానండి, ఎందుకంటే ఇప్పుడు దింపే క్వాంటిటీలా కనిపిస్తుంది మనకి. అది కొంచెం మరగడానికి వాటర్ యాడ్ చేయాలి కదండి, అందుకని మరగడం కోసం కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి పులుసు అయితే ఇలా పెట్టేశాను. దీన్ని అలా ఒక 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కనుక మరిగించేసుకుంటే మనకి పులుసు రెడీ అయిపోతుందండి. మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టేసాను. అదిగోండి 10 నిమిషాల తర్వాత మూత తీస్తే అలా పులుసు అయితే మరిగిపోయిందండి. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, ఆయిల్ పైకి వచ్చేసిందంటే మనకి పులుసు రెడీ అయిపోయినట్టేనండి. కాకపోతే ఇంకాస్త చిక్కగా ఉండాలి నాకు అని చెప్పేసి ఇంకొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో అయితే నేను అలాగే ఉంచేసానండి. తర్వాత మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. పులుసు అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. ఎంతమందికి తెలుసండి పులుసు? తెలుసా తెలీదా? తెలిస్తే నాకైతే కామెంట్ చేయండి. మా ఏరియాలో అయితే చామదుంపలు అంటారు, మరి మీ ఏరియాలో ఏమంటారో అది కూడా కామెంట్ చేయండి. అదిగోండి పులుసు అయితే చిక్కగా దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకాస్త కొత్తిమీరని యాడ్ చేసుకుని మన సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమేనన్నమాట. అదిగోండి చామదుంపల పులుసు అయితే ఆ క్వాంటిటీలో ఉంది. అలా ఉంది. ఎలా ఉందండి? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చాలా ఈజీ అండి పులుసు. ఏ పులుసు చేయడం అన్నా సరే అతి కష్టం, ఏం కావాలో ఏంటో అని అస్సలు కంగారు పడకండి అమ్మా. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా ఇది చూసి చేసేసుకోవచ్చు చాలా ఈజీగా. ఓకే అండి, బాయ్ అండి.